వచ్చిండు సార్, రండి దిగండి దిగండి.
దిగుతున్నాను కదా, కెమెరా ఎందుకంటే
నీ నీ మొత్తం బండారం బయట పెట్టాలి కదా.
పని పాట లేక
నిమిషం ఇట్రా, నువ్వు ముందుకురా. ఏం చెప్పిండు?
వీళ్ళిద్దరు వెంటబడుతున్నారు అని చెప్పిండు.
నువ్వు వీళ్ళిద్దరిని ఎంటబడ్డారా?
పర్లేదు ఏంటి? పర్లేదు పర్లే పర్లేదా?
ఏంది మంచి చెప్పు. పడ్డమా నీ వెనకల? పడ్డమా?
ఎవరు పడ్డాం రా?
పడలేదా?
మేము పడ్డామా నువ్వు పడ్డావా?
పడ్డామా? పడలేదా?
పడ్డిని ఎవడి
ఎవరు ఎవరు పడ్డాడు?
అప్పుడు కొట్టు, నువ్వే కాదు నేను కూడా కొడతా అప్పుడు.
ఎవడి మీద చేస్తున్నావు?
నేను ఆగు ఫస్ట్, నేను నీతో మాట్లాడుతలే,
నువ్వు ఆగు, తప్పు
నేను ఇక్కడ మాట్లాడుతున్నాను,
ఆగు అన్నా.
నువ్వైనా
అక్కడ కాదు.
ఫస్ట్
ఆగు.
ఏం? అరే ఆమె పడ్డా నీ ఎంట.
నేను ఎంట పడ్డానా?
ఇప్పుడు నేను
నేను ఎంట
పిలిచిందా ఏంటి?
కొడతా, నేను కొడతా చెప్తున్నా.
పడ్డానా?
దేనికో ఎవడు పిలిచాడు ఫస్ట్? ఎవడికి వెళ్ళాడు?
అరే అవురా బే, పిలిచింది.
దేనికి పిలిచినా?
పిలిచినప్పుడు ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? వచ్చింది, కంటెంట్ చేసింది. నువ్వు నాకు ఖుషి కావాలని తిరగలేను, ఖుషి కావాలని తిరగలే
తిరగాలే.
ఫస్ట్ ఎవడు పిలిచాడు?
చెప్పురా.
మరి ఖుషి కావాలని అన్నప్పుడు
ఖుషి కావాలని తిరగలే అన్న.
అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ ఇవ్వు.
నీకు నేను చెప్పేది పడ్డారా చెప్పురా. నువ్వు ఎంత బిల్డింగ్ ఎక్కలే, దుంకేస్తే మేము కావాలని బిల్డింగ్ ఎక్కలేను.
చెట్టు ఎక్కాలే, రాత్రి చెట్టు మీద సావాలే.
రాత్రంతా చెట్టు మీద కూర్చోలే, కూర్చున్నావా లేదా? కావాలి కూర్చున్నావు.
కూర్చున్నాను అప్పుడు.
ఆల్మోస్ట్ నైన్ టెన్ మంత్స్ అయింది. మీరు ఎప్పటి నుంచి కలిసి ఉన్నారు?
వన్ ఇయర్ అయింది.
మరి ఈ ముందని నాకు ఎందుకు చెప్పలేవా?
ఎందుకు అట్లా
నాకు ఎవరు లేరని చెప్పినావు కదా నువ్వు. ఎవ్వరు అరే నీకు ఆమె ఇష్టమైతే ఆమె మేము చేసి చెప్పురా, నాకు ఎవరు లేరని చెప్పినావా లేదా నువ్వు? ఏమని మాట ఏమని చెప్పు
మాటలే లేవు చెప్పడానికి.
చేసినప్పుడు
ఇట్లనే నీకు తెలిసినవరా ఆడపిల్ల. ఇప్పుడు ఈమె ఈమె నేను ఇట్లనే ఖరాబ్ చేస్తా, గమ్మున ఉంటావా? నేను నీతో తిరుగుతా అండి, మా నాతో తిరగండి, మీరు తిరగండి.
దేనికి దేని తిరిగి
మరి మళ్ళా మళ్ళా. సో హాయ్ గాయస్, ఇప్పుడైతే ఇన్స్టెంట్ గా వీడియో చేసేస్తున్నాం. పాత వీడియో కాగానే, ఎందుకంటే ఇది తెలుసు కదా, అంటే వీళ్ళ మైండ్ ఎప్పుడు చేంజ్ అవుతుందో మనకు తెలియదు. సో తెలియదు సో ఇప్పుడే ఉన్నప్పుడు చేసేస్తున్నాం. సో ఇప్పుడైతే మనం ఏం చూస్తారు, ఏం చూస్తారు సరిపోదా ఇప్పటికి ఇచ్చిన జలకు అది అట్లా చూసినావా ఎంత సైలెంట్ అయిపోయింది.
ఎంత హ్యాండ్సమ్ ఉన్నావని
అట్లుంటది. ఇంత నోరు ఇంత నోరు నువ్వు ఒర్రినావు అనుకో, ఇంత నోరుతోనే ఇంత పెద్ద నోరు వస్తుంది. మళ్ళీ
ఓరే ఏ ఖర్చు చెప్తున్నా, ఏం వద్దు, నేను ఏడికి రాను మళ్ళా.
మళ్ళీ తీసుకొస్తా మళ్ళా మరి గమ్మున ఉండు. చెప్పి నేను చెప్పినట్టు వినాలా, చెప్పినట్టు వాడు ఉండాలి అంతే. ఇప్పుడైతే చాలా అయిపోయింది. పాపం వీళ్ళేం చేస్తున్నాం, పాపం అనద్దు.
టార్చర్ ఇలా చేసినాం. కానీ
పాపం అంటే కడుపులో దీపం పెడుతున్నా.
హండ్రెడ్ రూపీస్ ఆర్టిస్ట్ కానీ ఇప్పుడైతే తీసుకొస్తున్నాము. మొన్న ఒక పొరితో దొరికింది కదా, ఆ పిల్ల నాతో మాట్లాడుతుంది, మంచిది అసలు
అందగాడ సందకాడరారా వచ్చి
అర్థమవుతలేదు. సో ఇప్పుడు పిలిపిస్తాము. ఆమె ఏమంటుంది, ఆడేం చెప్పిండంట, మీరెంట పడ్డారంట అంట.
మాకేం పని పాట లేదు,
పోయి పోయి ఆయన ఏంటనే
ఆమెతోని ఇజ్జత్ అంతా తీసేస్తుంది మీది. ఆమె నాకు మొన్న చెప్తుంది, వాళ్ళే ఎంటెంట పడుతురంట, నువ్వంట రాత్రి దోబోజే ఫోన్ చేస్తావంట, నువ్వు పొద్దంతా ఎంతనో
అంత సీన్లే. ఆ
అంతా ఎంతనో.
ఇంట్లో పొద్దంతా పంపుతారు తిరిగిరా అని చెప్పి.
సరే ఆడి ఇజ్జత్ అంతా తీసేస్తుంది మీది. సో అమ్మాయిని ఫస్ట్ అమ్మాయిని పిలిపిస్తా, మాట్లాడుకోర్రి, ఏమైతే చూడుర్రి.
పిలిపి
ఆమె ఆమె వర్షన్ ఏంటంటే మీరే ఎంట పడ్డారంట అంట.
మరి పిలిపి ఫస్ట్ ఆమెను పిలిపి.
పిలిపి మేము మాట్లాడుకుంటాం కదా.
నేను పిలిపించి మాట్లాడతా, పిలిపించిన కెమెరా పెట్టి మాట్లాడతా. సరే డౌన్ చేసి ఆమె అయితే వచ్చింది. ఇటు రండి ఇటు రండి, నువ్వు కెమెరా పట్టుకు ఇట్లా. ఇగో డైరెక్ట్ కెమెరా పెట్టేస్తున్నా, ఏమనుకోకు. ఫేస్ రివీల్ చేయడంలో ఏమైనా ప్రాబ్లం ఉందని గట్టిగా ఒకసారి దగ్గర.
లేదు లేదు,
సో ఇప్పుడైతే నేను డైరెక్ట్ చూపిస్తున్నా ఏమని, ఈమె ఫేస్ రివీల్ చేయడంలో ఈమెకి ఏ ప్రాబ్లం లేదంట. సో ఫస్ట్ ఇంకో ఫస్ట్ ఈమె ఫేస్ చూడుర్రి. నిజం ఒక మాట నాకేం చెప్పబుద్ధి అవుతుంది అంటే ఎప్పటి నుంచో అసలు ప్రేమ గుడ్డిదా ఎడ్డిదా నడ్డిదా
ఎడ్డిరా
ఆ నీ బ్యాగీ ప్యాంటు చూసి బుల్లడు.
నాకైతే తెలియదు. సో ఇది ఎందుకు చెప్పినా మీకైతే అర్థం చేసి అర్థమై ఉంటుంది. సో నువ్వు ఒక మాట అన్నావు నాతో, ఏమన్నావు, వాళ్ళు ఎంట పడ్డారు వాళ్ళు ఎంట పడ్డారంట అని అన్నావు.
అవును.
నువ్వు యూట్యూబ్ ఫస్ట్ చూడవు, ఫస్ట్ థింగ్ ఏంటంటే యూట్యూబ్ చూడవు. నువ్వు యూట్యూబ్ చూసి ఉంటే అర్థమవుతుండే ఏమవుతుందో అని. సో వాళ్ళు నీ ముందనే పెట్టినా, నీ ముందే వాళ్ళని పెట్టినా, నువ్వు మాట్లాడు, నువ్వు నాతో ఏమేమి మాట్లాడినా అది డైరెక్ట్ మాట్లాడాలి.
మీరే ఎంట పడుతున్నారు, మీరే ఫోన్స్ చేస్తున్నారు అని చెప్పి
మాకేం అవసరం, మీకు ఎందుకు అలా అనిపిస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకేం అవసరం ఆయన కాల్ చేయాలి?
వీళ్ళకి కాదు అనిపించింది, ఆడు చెప్పిండంట.
అరే ఆయన పెద్ద ఆయన, ఆయన ఏం
మీరే ఆయన ఎంట పడుతున్నారంట కదా,
ఆయన ఏమైనా అందగాడు అనుకుంటున్నా, ఆయన ఇంకా పడ్డానికి
అనలేము కూడా ఇప్పుడు.
సో ఏం లేదు, రికార్డర్ అయితే పెట్టినా, అంటే కొన్ని కొన్ని మాటలు వినిపించని డైరెక్ట్ పెట్టేసిన. ఇంకో ఏముంది మాట్లాడేశారు. ఇప్పుడు చెప్పు, ఏం చెప్పు.
మీరే ఎంట పడుతున్నారంట ఆయనతోని, మీరే కాల్స్ చేస్తున్నారంట ఆయనకి.
మేము ఎందుకు అట్లా చేస్తాం?
మాకేం పని పాటలు ఏం లేవు.
మేము అట్లా ఏం చేయలేదు.
ఓ రాడేనా చూడు,
ఆయననే
ఒక్కసారి కట్ చేయి కట్ చేయి కట్ చేయి చెప్పకు. నేను ఇప్పుడు డైరెక్ట్ మీరు మాట్లాడుకొని ఆయన పిలుస్తాం, పిలిచేసి ఏదో ఒకటి స్టార్ట్ చేయరు. చెప్పు, నువ్వు చెప్పు.
ఏందర్ షా ఎమ్మట పడ్డాడు అంటే ఎమ్మట పడ్డాడు, ఆయన ఎన్ని చేసిండు ఆయన గుర్తులేదా అంటే ఆమెకు ఒక్కసారి చెప్పగానే అర్థమైపోతుంది.
అరే అది ఆమె తప్పేముంది? ఆయన ఆయన ఆమెతో ఏం చెప్పిండు
ఆమె తప్పైపోతుందంటే
ఏం చెప్పిండు ఇట్లా చెప్పింది.
తప్పైపోతుందంటే ఆమె అడగడం కూడా ఆమె అడగడం కూడా కరెక్ట్ కాదు కదా. ఆమె ఆయన వెనకనే పడాలి మనం పోయి.
ఆమెకేం తెలుసు? ఆయన చెప్పిండు.
ఇప్పుడు నీకు నీకు ఎవరు చెప్పరు చెప్పు? అదే ఆయన చెప్తాడు, నమ్ముతావు?
లోకేష్ చెప్పిండు,
ఎట్లా నమ్ముతావు? నీకు అంత ఇంత కూడా కామన్ సెన్స్ లేదా?
ఆయన చెప్పిండు
నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఒక్క నిమిషం చెప్పు,
నాకు.
ఆయన చెప్పి అసలు ఏమి ఎవరు హర్ష నమ్మడానికి?
నేను చెప్తా నేను చెప్తా. ఇంకో కరెక్టే. ఇప్పుడు నేను ఏమంటా తెలుసా, ఇప్పుడు నువ్వు డైరెక్ట్ మాట్లాడేసేయి. ఇంకో నేను ఒక మాట అడుగుతున్నా, సరే సరే ఆగు.
అరే అసలు
నువ్వు ఒక నువ్వనే నమ్ముతావా మీ వెనకాల వీళ్ళు ఇద్దరు పడ్డారంటే?
ఆయన ఏం చెప్తే అది నేను నమ్ముతా.
అరే అరే నాకు ఇవన్నీ
ఆయన ఏం చెప్తా నమ్ముతా అంటే ఇక మేము పిచ్చోళ్ళం, ఈడు ఉన్నోళ్ళం.
అంటే మేము వేస్ట్ కావాలమా?
ఆయన చెప్పింది నమ్ముతా, మీరు చెప్పింది నేను నమ్మ.
మాకేం పని పట్టలేదు. ఎప్పుడు ప్రతిసారిగా మీ వంతని కూర్చొని మీ వంతని తిరుక్కుంటా పోయే పనే ఉంది మాకు, ఇంకేం పని లేదు.
చెప్పింది ఆయనే, మీరు పోయిర్రు, నేను నమ్మిన.
అరే పొయ్యిరంటవేంది పిచ్చిదా?
అట్లెట్లా నమ్మేస్తావు నువ్వు? అట్లెట్లా నమ్మేస్తావు? మేము ఎందుకు పోతాం?
పొయ్యిరంటవేంది నీకు ఇంత? అందుకే అందుకే ఇవి అందుకే ఇట్లాంటి పెంటలు.
మాకేం అవసరం?
నేనేం చేసినా నేనేం చేసినా మళ్ళా
అరే మళ్ళీ ఏందామె పోయిందంటున్నారు షానికి. అరే ఏమన్నా చేసుకోరు, ఇందుకే ఇందుకే అయిపోయింది.
ఏం ఏంది? అరే నీకేముంది డౌట్, డైరెక్ట్ మాట్లాడు.
అరే ఏం మళ్ళా ఏం డౌట్ మళ్ళీ ఆమె ఎట్లా
నువ్వు ఎందుకు ఉరుకుతున్నావు ఎందుకు మళ్ళా? నించొని మాట్లాడు.
ఆయన
నువ్వు చెప్పు,
చెప్తుంది?
చెప్పిండు నాకు, మీరే ఆయన ఎంట పడుతురు, మీరే కాల్
అరే ఆయన చెప్
నేను చెప్తా ఒక్క నిమిషం.
చేస్తురు, మీరే తిరుగుతున్నారు అని.
నీకు ఏమనిపిస్తలే నువ్వు అంట పడ్డావంట
ఏం నేను ఎందుకు కొడతా? అదే చెప్తున్నా అప్పటి నుంచి
ఇద్దరు పడ్డారని
ఆ
ఆమెకి.
చెప్పిండు కదా,
అమ్మ నాకు ఆయన ఎంబడాల్సిన అవసరం లేదు, అవసరం లేదు. మీ వాడ చెట్లు ఎక్కిండు పుట్టలు ఎక్కిండు అప్పుడు సిగ్గులేదు.
కాదు మాకు నిజంగా
మీరే ఎంట పడ్డారని చెప్పిండు.
ఒక్క ఇంకో సరే సరే ఇల్లు ఎంట పడ్డారు కదా, నేను ఒకటి ఓపెన్గా చెప్తున్నా, నేను ఆయనకి సపోర్ట్ లేను, వీళ్ళకి సపోర్ట్ లేను. నేను ఈమె గురించి మాట్లాడతా. మేమిద్దరము క్లోజ్గా ఉన్నప్పుడు ఆడు మధ్యలో వచ్చేసి ఈమె ఇష్టము ఇష్టం, నేను ఈమె లేకపోతే నేను బతకా, ఈమెనే తీసుకొచ్చింది, ఒక చిన్న కంటెంట్ చేయడానికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి నాకు ఏం చేయాలా, కంటెంట్ చేసి వెళ్ళిపోవాలా. అది ఎన్ని ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుంది అంతే. నువ్వు మీ రిలేషన్ ఎంత అన్నావు?
టార్చర్ చేసిండు తెలుసా
వన్ ఇయర్
వన్ ఇయర్ నుంచి మీరు లైక్ క్లోజ్ ఉన్నారు, మీరు ఏందో నాకు తెలియదు. వన్ ఇయర్ నుంచి ఉందంటే నైన్ మంత్స్ కింద చెట్టు ఎక్కిండు. నేను ఆ వీడియోలు అన్ని ప్రూఫ్ ఉన్నాయి, నేను ప్రతిదీ అందుకనే వీడియో చేసి మరీ పెట్టుకున్నా నేను
చెట్టు ఎక్కిండు. ఇంకా చెప్తా
నేను
ఇంకా చెప్తా బిల్డింగ్ ఎక్కిండు.
మీరే ఆయన ఎంట పడ్డారని చెప్పిండు
ఆయన మేమేం
ఆ నేను
నాకు.
చేయలేమ్మా.
చచ్చిపోతా, ఆ బిల్డింగ్ దూకుతా అన్నాడు.
దుంకుతా అన్నాడు. నేను చూపిస్తా, ప్రతిదీ చూపిస్తా. బిల్డింగ్ ఎక్కిండు,
అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మా దగ్గర.
మీరే ఎంట పడ్డారని చెప్తున్నాడు
చెట్లు ఎక్కిండు.
బిల్డింగ్ ఎక్కి ఖుషి కావాలి ఖుషి కావాలి లేకపోతే చచ్చిపోతాను.
నాకు.
ఎంత టార్చర్
ఇప్పుడు ఇంకో
ఎంత టార్చర్ తెలుసా?
చేసిండు.
మీరే చచ్చిపోతా అన్నారంట ఆయన కోసం.
ఈమె ఈమె ఒక్క నిమిషం, ఈమె ఒకటే పట్టుకుంది, మీరేంట పడ్డారు మీరేంట పడ్డారు.
మేము మేము
అవును మేము అవును మేమేం పడ్డాము.
కానీ నువ్వు మీ ఓన్ తినేసి మాట్లాడుతున్నావు అంతేగాని ఏది నిజం తెలుసుకోవా?
ఆయన చెప్పింది నమ్ముతా, మీరు చెప్పింది
అరే
ఇగో నేను ఒకటి చెప్తా
నేనెందుకు ఎందుకు నమ్ముతా?
చెప్తా
ఆడేం పెద్ద అదా, లేకపోతే ఆడు చెప్పినా నిజాలు ఉంటాయి, వేరేలే ఉండే నిజాలు?
మీరే అబద్ధాలు చెప్తున్నారు.
ఇక అట్లా అట్లా చెప్పుడు కాని పని.
వన్ సైడ్ స్టోరీ నాకు ఎప్పుడు, వన్ సైడ్ స్టోరీ నాకు ఎప్పుడు.
అమ్మ ఏ నువ్వు సక్కా మాట్లాడు, మేము చెప్పింది అబద్ధాలు కాదు, అర్థమవుతుందా?
ఆయన చెప్పింది నేను నమ్ముతా, మీరు చెప్పింది నేను నమ్మను.
ఫస్ట్ నువ్వు అది తెలుసుకొని మాట్లాడు. ఏ నువ్వు ఫస్ట్ ఆయన పిలిపి పిలిపించినాక మాట్లాడుకుందాం, పిలిపించినాక మాట్లాడుకుందాం.
సరే సరే పిలిపియండి.
మీ వాడు పెద్ద అందగాడు అనుకుంటున్నాను.
అందగాడే మరి.
చెట్లు ఎక్కినప్పుడు పుట్టలే, మమ్మల్ని టార్చర్ చేసినప్పుడు లేదా ఆయన?
ఎంత టార్చర్ చేసిన అనుకుంటున్నావు నువ్వు?
మీరే టార్చర్ చేసిరని చెప్తున్నాడు.
ఫస్ట్ మూసుకో, ఆయనకు ఫోన్ చేసి పిలిపి.
నువ్వు ఇమాజిన్ కూడా చేయలేవు. ప్రతి వీడియో చూపిస్తా నేను.
ఏంది చెప్పు.
చెప్పు, నువ్వు అరవకు ఫస్ట్, అరవకుండా మాట్లాడు.
నేను అరుస్తా, నేను ఇట్లనే మాట్లాడతా, నా
కాదు మా
అర ఎందుకు
నా వే
తప్పు లేనప్పుడు మేము
అరుస్తావు?
ఆఫ్ టాక్ ఇట్లనే.
ఎందుకు సైలెంట్ ఉంటామండి?
అరవకండి ఫస్ట్.
ఎందుకు అరగొద్దు?
సరే మీరే
తప్పు లేదు ఆడ.
ఆయన ఎంట పడ్డారని చెప్తున్నారు
మాకేం
ఇంకో కోపం
కదా,
అవసరం మేము
కూడా ఎందుకు వస్తుంది చెప్పాలా? లేని తప్పు ఉందని చెప్తేనే కోపం వస్తుంది.
వీళ్ళే ఆయన ఎంట పడ్డారు అంటున్నారు కదా,
అరే మీకేమైనా పిచ్చిలేసిందా ఊకే?
అరే మళ్ళీ అదే అంటున్నారు. మాకేం
ఒకటి
వీళ్ళే పడ్డారు,
అవసరం?
చెప్పు, మీ ఓన్ పర్స అంటే నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు, మీ ఓన్ది ఆ లెవెల్ పర్సనాలిటీ అనుకుంటున్నావు అంటే ఒక ఇద్దరు అమ్మాయిలు కలిసి వాడి ఎంట పడే అంత పర్సనాలిటీ
వీళ్ళే మాట్లాడారు.
భయ్యా మియోడే మియోడేం పెద్ద అందగాడు కాదు.
ఉంది నీకుంది. ఇంకో నేను ఏమంటున్నా, ఎవరు కాకి పిల్ల కాకికే ముద్దు అంటారేమో అట్లా నీకు నీకు మీ వాడు ఇష్టమేమో అంతే.
పిట్ట పిల్ల పిట్టకే ముద్దు.
మీరు boy friend boy friend girl ఫ్రెండా?
అది నీకెందుకు, నీకెందుకు చెప్పాలి?
సరే నాకెందుకు అన్నప్పుడు నువ్వు ఇక్కడ నించొని ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళా?
అవును మరి వీళ్ళు ఆయన ఎంట పడ్డారు కదా,
అమ్మా రే నాకు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
అరే మళ్ళా
అరవకుండా మాట్లాడు.
నేను అట్లనే మాట్లాడతా, మా తప్పు లేనప్పుడు మేము ఇట్లనే ఉంటాం.
మీకు అర్థమైతే లేదా? మీకు అర్థమైతే లేదా మేము చెప్పింది?
మీరు ఎంట పడ్డారు కదా,
మాకేం అవసరం అండి? మేము స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నాం. మేము ఎందుకు పడతాం? మాకేం అవసరం? మా దగ్గర మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయి.
మీరే మీరే ఎంట పడ్డారు, మీరే ఆయన కోసం ఇది చేస్తున్నారని చెప్పిండు ఆయననే చెప్పిండు లోకేష్.
ఇది ఎవరు చెప్పారు నీకు? ప్రూఫ్ చూపించండి మన కళ్ళతోని.
లేదు
చూపియడు చూపియడు Harsha, చూపియడు.
చూపియంది నువ్వు ఎట్లా నమ్ముతావు?
ఆయన మాటలు నేను నమ్ముతా కదా.
ఇప్పుడు నేను అబద్ధమని ప్రూవ్ చేస్తే
ఏం చేస్తావు అప్పుడు
సరే ప్రూవ్ చేయండి చూస్తాం.
అబద్ధమని ప్రూవ్ చేస్తే ఏం చేస్తావు అన్న?
చెప్పు,
ఇది ఒక్కటే మాట చెప్పి వీడియో క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడు ఫోన్ చేస్తున్నా నీటికి పిలిపి డైరెక్ట్ ఇలా ముంగటి నించోబెట్టి క్లారిఫై చేసేసుకో, అయిపోతుంది.
చెప్పు ఏం చేస్తావు?
సరే
ప్రూఫ్ ఇప్పిస్తే ఏం చేస్తావు?
ఆడ అబద్ధం అని తెలిస్తే ఏం చేస్తావు అన్న? ఇది ఒక్క మాట చెప్పు.
ఆయన పని చెప్తా,
అదొక్కటి చెప్పేసి
నువ్వు ఆయన పని చెప్పుకో, మేము పిచ్చోళ్ళమా మరి మాకేంది?
అప్పుడు మీరు ఏం చెప్తే అది వింటా నేను,
పక్కా
వినకపోతే
పక్కా వింటా, ప్రామిస్.
వినకపోతే ప్రామిస్ రైట్. ఇంకో ఇంత వీడియోలో చెప్తున్నావు, వీడియో క్లోజ్ చేసుకో మంచిగా. మళ్ళీ ఒకసారి చెప్పు, గట్టి చెప్పు.
మీరు ఏం చెప్తే అది వింటా,
ఒకవేళ మేము తప్పు కాదు, ఆడే తప్పు, ఆడు నీ దగ్గర జెన్యున్గా లేడు అని మేము ప్రూవ్ చేస్తాం, అప్పుడు ఏం చేస్తావు చెప్పు.
మీరు ఏం చెప్తే అది నేను వింటా.
పక్కా వినాల.
వింటా.
అంతేగాని ఆయన మీద జాలి పడాలు. ఇంకో మీకు ఇష్టాలు ఇష్టాలు ఉంటే మీ ఇష్టం, మీ దగ్గర పెట్టుకోరు.
లేదు సరే
మేము చెప్పిన మాట వినాల ఆయనకి. ఎందుకంటే ఒకవేళ మేము తప్ప ఆడు తప్పని తెలిసింది అనుకో, నువ్వు కూడా తప్పు అవుతావు కదా. వీళ్ళకి ఎంతైతే టార్చర్ అయింది ఆ టార్చర్ మేము కూడా చేయడానికి ఫిక్స్ ఉన్నాము. ఆ టార్చర్లో నీ హెల్ప్ కూడా కావాలి నాకు.
సరే సరే
చుక్కలు చుక్కలు చూపిస్తాం ఆయనకి,
ఒకవేళ తప్పైతే
ఓకే ఓకే.
చుక్కలు చూపిస్తాం ఆయనకు, అర్థమవుతుంది.
ఆయన తప్పు ప్రూవ్ అయినాక ఇవన్నీ మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం.
అయ్యే అయ్యే ఫస్ట్ ఆయన పిలిపి, అది తప్పే.
సరే పిలిపిస్తాము, పిలిపించినాక మాట్లాడదాం.
సరే సరే.
ఫోన్ చేసి ఫోన్ చేసి పిలిపి వచ్చిన తర్వాత కెమెరా పెడదాము. నిజ నిజాలు తెలిసిపోతాయి. అందుకేనా మేము ఏమున్నా అని కూడా ప్రతిదీ ఇట్లా యూట్యూబ్లో పెట్టుకుంటాం అది అంతే. ఎందుకంటే రేపటి రోజు అది ఒక నలుగురు ఒక పది మంది చూస్తారు కాబట్టి ఇది న్యూస్ బయటికి పోయినా, ఇది పెద్ద ఈ అలిగేషన్స్ బయటికి పోయినా అని కూడా మాకు ఒక ప్రూఫ్ ఉంటుంది. మా దగ్గర వీడియోస్ అన్నీ పెట్టుకోము, ఏది ఇంపార్టెంట్ ఏ ప్రాబ్లం ఎప్పుడు వస్తుందో తెలియదు మాకు. అందుకే అది యూట్యూబ్లో పెట్టుకుంటున్నాము. ఇప్పుడు ఈమె కూడా ఏమైనా ఉంటే చూపిస్తాం మేము ఓపెన్గా. ఆడ వచ్చినాక డైరెక్ట్ వీడియో పెడతాం, తర్వాత చూసుకో.
వచ్చిండు సార్, రండి దిగండి దిగండి.
కెమెరా ఎందుకు పెట్టు? దిగుతున్నాను సార్. కెమెరా ఎందుకు పెట్టు?
నీ నీ మొత్తం బండారం బయట పెట్టాలి కదా.
పని పాట లేక
బయట పెట్టాలి కదా.
ఆవిడెందుకు పిలిచావు ఇప్పుడు?
ఆగరా భయ్, నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఆమె దగ్గర?
ఆవిడ ఇష్టం, ఆవిడ వచ్చింది.
ఏంటి?
ఇట్లా పట్టుకో కెమెరా పట్టుకో.
నువ్వు నువ్వు ఇట్లా
ఒక్క నిమిషం ఇట్రా, నువ్వు ముందుకురా. ఏం చెప్పిండు?
వీళ్ళిద్దరు వెంటబడుతున్నారు అని చెప్పిండు.
నువ్వు వీళ్ళిద్దరిని ఎంట పడ్డారా?
పర్లేదు ఏంటి? పర్లేదా?
పర్లే.
మరి ఏంది ఏంది
ఏంది ఏంది మంచి చెప్పు.
పర్లేదు, పర్లే పర్లేదా?
పడ్డామా నీ వెనకల? పడ్డామా?
ఎవరు పడ్డాం రా?
పర్లేదా?
మేము పడ్డామా, నువ్వు పడ్డావా?
పడ్డామా పర్లేదా?
పడ్డిని ఎవడి?
ఎవరు ఎవరు పడ్డాడు? ఎవరు ఎవరు
నువ్వు ఎవడమే
ఎవరు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, కొట్టకు,
చేస్తావు?
రే
కొట్టకుండా
ఎవడమే చేస్తావు?
కాదు, కొట్టకుండా కాదు, నువ్వు అట్లెట్లా అంటావురా?
మాట్లాడు. అది ప్రూవ్ అయిన తర్వాత అప్పుడు కొట్టు. నువ్వే కాదు నేను కూడా కొడతా అప్పుడు.
ఎవడమే చేస్తున్నావు?
నేను ఆగు ఫస్ట్, నేను నీతో మాట్లాడతలే,
నువ్వు ఆగు,
నేను ఇక్కడ
ఆగు అన్నా.
తప్పు ప్రూవ్ అయిన తర్వాత నేనే
మాట్లాడుతున్నాను అక్కడ కాదు.
ఏ ఫస్ట్ నువ్వు ఆగు.
కొడతా. ఆగు ఒక్క నిమిషం,
హలో, మేము
ఎందుకు ఫీల్
ఏంటి
ఏడన్నా మాట్లాడతాం,
అవుతున్నావు?
మరి నువ్వు ఎవరి రేంజ్
నీకెందుకు?
ఏంది నీ వెనక పడ్డామా మేము?
చదువుతున్నావు?
నువ్వు మమ్మల్ని టార్చర్ చేసింది తెలియదా?
మాకేం అవసరం, మాకేం అవసరం?
ఎవడు టార్చర్ చేశాడు నిన్ను?
పిచ్చి కుక్కలా కొట్టినావా? మెంటలా నీకేమన్నా? నువ్వు పడ్డావు మేము బట్టి, నీ పడ్డావా మేము బట్టి?
ఎక్కడ పడ్డానే?
ఒక్క నిమిషం, వాయిస్ రేజ్ చెయ్యకు.
ఏ దిమాకు ఏ ఇంట్లోనే మాట్లాడతా, నేను ఇంట్లోనే మాట్లాడతా.
ఆగు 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 ఆగు.
ఏ నువ్వు ఫస్ట్ మాట్లాడు, పక్కకు జరుగు.
తప్పు ప్రూవ్ అయిన తర్వాత నేనే కొడతా.
ఏంది ఫస్ట్ నువ్వు ఆగు, నేను ఆయనతో మాట్లాడుతున్నా కదా.
ఏంటి పక్క జరు?
ఏం చెప్పు, పడ్డామా మేము? అది పడ్డదా నీ వెనకాల?
నువ్వు ఎవడు పడ్డాడు?
అది పడ్డదా చెప్పు, అది
నిజం నిజం చెప్పు, మేము పడ్డామా అని వెనకాల?
ఎవడు పడ్డాడు?
పడ్డదా? అది పడ్డదా? నేను పడ్డానా?
మరి రాలేదా?
అరే నువ్వు ఇటు చూసి మాట్లాడు. ఎవరు?
రాలేదా?
నేను ఎంట పడ్డానా?
ఏం అరే ఆమె పడ్డా నీ ఎంట?
నేను ఎంట పడ్డానా?
ఇప్పుడు నేను
నేను ఎంట
పిలిచిందా ఏంటి?
కొడతా, నేను కొడతా చెప్తున్నా.
పడ్డానా?
దేనికి దేనికి కొడతావు?
ఆమె పడ్డా నీ ఎంట, నీ ఎంట పడ్డది ఆమె.
నేను పడ్డానా?
ఎవడు పిలిచాడు ఫస్ట్? ఎవడు గెలికాడు?
అరే అవురా బే, పిలిచింది.
దేనికి పిలిచినా?
పిలిచినప్పుడు ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? వచ్చింది, కంటెంట్ చేసింది. నువ్వు నాకు ఖుషి కావాలని తిరగలేను, ఖుషి కావాలని తిరగలే
తిరగాలే.
ఫస్ట్ ఎవడు పిలిచాడు?
చెప్పురా, ఖుషి కావాలని
మరి ఖుషి కావాలని అన్నది
ఏ
తిరగలే అన్న.
ఓయ్ ఒక్క నిమిషం,
అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్
ఏంటి?
నువ్వు నేను చెప్పేది
ఇవ్వు.
ఏంటి?
నేను అర్థమవుతుందా?
ఏంటి?
నువ్వు ఇవన్నీ చెయ్యకు బబ్లు.
ఏంటి? ఏంటి?
ఏంది ఏంది నీదేంది?
ఎవరిని పట్టుకున్నాను మరి?
ఏ నువ్వు ఫస్ట్ నించోని మాట్లాడు, ఎక్కువ తక్కువ మాట్లాడా
ఏ నువ్వు మాట్లాడు, ఎవడు
ఇగో
చెప్తున్నా.
మాట్లాడుతున్నాడు?
ఏ ఫస్ట్ చక్కగా మాట్లాడు.
మాట్లాడు, దానికి ఆన్సర్ ఇవ్వు.
సరేరా భయ్, ఆగాగు. ప్రతిదీ యూట్యూబ్లో పెట్టినాం కదా, ఇప్పుడు వాళ్ళ వాళ్ళని అడుగుదామా?
అడిగి
అడుగుదాం. ఈడెంట పడ్డాడా, వీళ్ళెంట వీళ్ళెంట పడ్డారా చెప్పురా. నువ్వు ఎంట బిల్డింగ్ ఎక్కలే, దుంకేస్తే మీకు కావాలని బిల్డింగ్ ఎక్కలేను.
చెట్టు ఎక్కాలే, రాత్రి చెట్టు మీద సావాలే.
రాత్రంతా చెట్టు మీద కూర్చోలే, కూర్చున్నావా లేదా? కావాలి కూర్చున్నావు కదా, కూర్చున్నావు కదా, ఆమెకు చెప్పు.
కూర్చున్నాను అప్పుడు.
నాతో ఏం చెప్పినావు? వాళ్ళే ఎంట పడుతున్నారు అని చెప్పినావు కదా.
ఆ ఫస్ట్ ఆలే కదా.
మరి
అరే ఫస్ట్ అరే ఫస్ట్ అరే ఇంకో నేను చెప్తున్నా ఓపెన్ గా, ఫస్ట్ ఏమైంది తెలుసా, ఈమెని ఈమె ఒక నా మీద ఏడిపోయానికి నీ తీసుకొచ్చింది.
పిచ్చోనా?
తీసుకురా, ఈడు ఏం చేయాలా అయిపోయిందా, ఈడు అది నిజం అనుకొని ఈడు ఎంట వాడు స్టార్ట్ చేసిండు. అప్పటికి చెప్తుంది ఆమె, ఇదంతా నాకు ఇష్టం లేదు రాబాయ్, ఇదంతా ఇష్టం లేదు రాబాయ్ అని చెప్పి చెప్తుంది చెప్తుంది.
ఒక్క వీడియోకి క్లియర్ చెప్పినా కూడా నేను
ఇంకో ఇదంతా ఎప్పుడైంది, వన్ ఇయర్ కింద అయింది, ఆల్మోస్ట్ నైన్ టెన్ మంత్స్ అయింది. మీరు ఎప్పటి నుంచి కలిసి ఉన్నారు?
వన్ ఇయర్ అయింది.
మరి ఈ ముందని నాకు ఎందుకు చెప్పలేరా?
ముందు నాకెందుకు అట్లా చేసి
నాకు ఎవరు లేరని చెప్పినావు కదా నువ్వు. ఎవ్వరు అరే నీకు ఆమె ఇష్టమైతే ఆమె మే చేసి చెప్పరా, నాకు ఎవరు లేరని చెప్పినావా లేదా నువ్వు?
లే,
ఏమని మాట ఏమని చెప్పు, నువ్వు మాట్లాడాలా ఇడి దాకా తీసుకొచ్చి.
నేను దేనికి వేస్తాను? దేని దేనికి వేస్తాను ఇప్పుడు?
ఏ
దేని పిలుసు?
నేను ఉన్నా అని చెప్పినావా లేదా వాళ్ళకి?
ఫస్ట్ నేను అడిగిన దానికి చెప్పమని, ఆమె మే చేసి చెప్పు. నువ్వెంట
చెప్పలేదు చెప్పలేదు.
ఎందుకు చెప్పలే?
ఎందుకు చెప్పలే?
మీరు ఫస్ట్ ఏంటన్నారు? అమ్మాయి ఏటని పిలిచింది?
ఏమని పిలిచింది ఏమని పిలిచింది?
లవ్ చేయాలని పిలిచిందా లేదా?
చంప వాళ్ళ కొడతా నేను,
లవ్ చేయాలి కాదురా, చేయాలి కాదురా, యాక్ట్ చేయాలని, యాక్ట్కి లవ్కి.
వాళ్ళ కొడతా నేను.
సరే రా భయ్, సరే ఒక నిమిషం ఆగా
నేను లవ్ లా కూడా యాక్ట్ చేయమని చెప్పలే, వీడియో తీసుకోపోయి
ఇక నిన్నే ఈమెనే నిన్నే లవ్ చేయాలని
లవ్.
పోయి పోయి
పిలవాలి, లేక లేక ఎవరు లేరు. ఏ ఫస్ట్ నువ్వు చక్కగా ఈయన ఏమన్నా
నా ఫ్రెండ్ లాగా యాక్ట్ చేయని పిలిచిన నేను.
నువ్వెందుకు అలగరుస్తున్నావు?
ఏంది నేను ఏ
నువ్వెందుకు అరుస్తున్నావే?
ఎందుకు అర్రాంరా?
నీతో నేను పొద్దుడు సానం
ఒక్క నిమిషం
ఏంటి?
ఆగావు, నిన్ను నీతో ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అరవకండి, ఆయన తప్పు తెలిసినాక అప్పుడు నేనే కొడతా ఆయనని, నేనే అరుస్తా ఆయన మీద.
అరే ఆగమని HARSha,
సరే ఆగు ఒక్క నిమిషం మాట్లాడు, ఏం చెప్పు.
పొద్దుడు సానం నేను నీతో తిరిగినా సిగ్గుందా మాట చెప్పడానికి?
ఎవడొచ్చాడో? ఎవడు గెలికాడు ఫస్ట్?
ఏ తిరిగినా నేను నీతో నీతోని తిరిగినా ఏంది రేస్ చేస్తున్నావు?
ఎవరిని గెలికావు? నువ్వు గెలికలేదా?
మంచులో చెప్తా చంప అలుగుతుంది ఇది.
వీడు గొప్ప తెమ్మని అది తెమ్మని
ఏ ఫస్ట్ నువ్వు
హలో హలో, అది
తప్పుదే. అరే అవురా భయ్, నువ్వు నాతో
అప్పుడు లవ్ చేస్తున్నాను అనలేదా?
వేరు.
ఏంది అయ్యా
అరే లవ్ చేస్తున్నా అని చెప్పలేదు రా మేడా.
వాళ్ళకంటే బుద్ధి లేదు, నీకేమైంది?
నువ్వు మరీనే మరీ ఏటన్నది?
సరే ఆగరా భయ్, నీకు నీ లైఫ్లో ఒక అమ్మాయిని పెట్టుకొని నువ్వు చెప్పినావా మరి నాకు ఒకటి ఉంది అని చెప్పినావా? తల తిప్పుతున్నావు ఇప్పుడు, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు?
చెప్పలే మాట.
తల ఎందుకు తిప్పుతున్నావు? దొంగ కళ్ళ కిందికి ఎందుకు వేసుకుంటున్నావు తల?
అయ్యా
చెప్పు మరి అమ్మాయి ముందు
తప్పు కదా HARSha,
ఇప్పటిదాకా అరిచినావు కదా,
చెప్పు,
కొట్టినావు కదా.
ఆమె అరిచినావు కదా, ఇప్పుడు చెప్పు
చెప్పురా భయ్, మాట్లాడు.
చెప్పు.
ఏంది
ఆగా ఒక నిమిషం జర. అరే నువ్వు ఇవన్నీ మా దగ్గర చెయ్యకు,
ఏంటి నువ్వు తోయికు,
మా దగ్గర చేయకు ఫస్ట్.
నువ్వు తోయికు.
అది నువ్వు నువ్వని దొంగ మాటలు మాట్లాడినావు,
ఒకటైతే అబద్ధాలు ఆడిండు, ఇంకెగురుతుడు.
దొంగ మాటలేటి మరి అలా పిలిచారు?
నువ్వు దొంగ మాటలు మాట్లాడినావు.
హలో సార్,
అరే
ఏడు
నువ్వు మీద మీద
మాట్లాడుకో,
కాదు, నువ్వేం చెప్పినావా?
నువ్వేటి
నువ్వు ఫస్ట్ వాళ్ళకి చెప్పలేవు, వాళ్ళని ఎంట పడ్డారని చెప్పినావు. ఇప్పుడు వాళ్ళు నువ్వు వాళ్ళ ఎంట పడ్డావు అని చెప్తున్నారు. నువ్వే పడ్డావు కదా వాళ్ళ మీద.
పాపం ఆమె ఆట ఆడుకున్నావు నేను,
మాటలే వస్తలే HARSha.
ఆట అక్కడే వాడుకున్నాను.
ఆట ఆడుకున్నావు, మళ్ళీ ఆమె అబద్ధాలు అన్నీ ఎందుకు
నేను
అవును మరి
చెప్పినావు?
మీరన్నీ పిచ్చి లెక్కలు చేస్తున్నావురా నువ్వు. ఈమె దగ్గర హీరో కానీ వీళ్ళు ఎంట.
ఏమనంటే
అరే నువ్వు ఒక్క మాట ఇప్పుడు వీళ్ళు ఎంట పడ్డారా నీ ఎంట వీళ్ళెంట
పర్లేదా?
వీళ్ళేవి ఎంట
అరే
ఏం
పడ్డారు,
అరే మళ్ళా
మాట్లాడుతుండడు?
వీళ్ళే ఫోన్ చేస్తున్నారు అని చెప్పిండు.
చంపాలు కొడతా ఎప్పుడు పడ్డాం?
దేనికి చేయనెత్తుతున్నారు?
ఏ ఆ ఏంది
అరే నువ్వు ఆడోళ్ళని ఎట్లా గలీజ్ చేస్తావు?
నువ్వే
అరే ఎట్లా గలీజ్ చేస్తావు ఆడోళ్ళను?
ఏం పడతా చెప్తావా?
ఆడోళ్ళని ఎట్లా గలీజ్ చేస్తావు? వీళ్ళు ఎంట పడతారు
వాళ్ళు వాళ్ళు నన్ను గలీజ్ చేసినప్పుడు లేదా?
వీళ్ళు ఏంటో పడుతురా? నేను ఏం చేసి ఏం
అయ్యో
ఏ అరే నీ బట్టలు ఇప్పినా నువ్వు మళ్ళీ నువ్వు ఇజ్జత్ తెచ్చుకుంటావు
చేసి నీకు ఇజ్జత్, అరే నీకు
చేసాం చేసాం
భయ్యా నువ్వు.
ఇజ్జత్ అనేది ఉందా రా? నువ్వు ఇదే ఇదేరా నీ లెక్కలు చేసేది ఇదా?
నువ్వు ఏంది
అంతే.
లేదు ఇజ్జత్
నువ్వు బిల్డింగ్ ఎక్కినావు, నువ్వు ఏంది చెట్లు ఎక్కినావు ఈమె కావాలని చెప్పేసి కాదా? ఇది అబద్ధం కదా?
బిల్డింగ్ ఎక్కి దుంకుతాను నువ్వు.
ప్రతి వీడియో ఉంది నా ఛానల్లా.
మర్చిపోయినావా?
ఒక్క నిమిషం, నా ఛానల్లా ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్ ఈయనవే, ఈడు చేసిన టార్చర్వే ఉండే మొత్తం. నీ దోస్తులు వచ్చిర్రు, నీ దోస్తు నీకు అసలు ఏమైతుంది తెలుసా నీకు? వీడు ఎక్కడ పోతుండు, వీడు ఎవరితో తిరుగుతుండు, ఇవన్నీ తెలియదు. వీడు ఏది చెప్తే అది నువ్వు గుడ్డిగా నమ్మేయడమే. ఇదా అండి? నువ్వు అట్లా ఎట్లా గలీజ్ చేస్తావు అన్నా నేను,
నువ్వు ఫస్ట్ ఆన్సర్
ఇవన్నీ దానికే తీసుకొచ్చినా.
ఎట్లా గలీజ్ చేస్తావు అన్నా నేను.
గలీజ్ గలీజ్ అంటే వాళ్ళు చేసినప్పుడు లేదా?
ఏం చేసిర్రు?
ఏం చేసినా సరే మేము ఇన్ని చెప్పినావా?
ఏం చేసిర్రు
మేమేం చేసినా చెప్పు, మేమేం చేసినామో చెప్పు.
చెప్పు, ఏం చేసిర్రు చెప్పు, చెప్పురా.
ఏం చేసినప్పుడు తెలీదా?
మాటలే లేవు చెప్పడానికి. అంటున్నాండి
తెలీదా చేసినప్పుడు
ఇట్లనే నీకు తెలిసినవరని ఆడపిల్ల ఇప్పుడు ఈమె ఈమె నేను ఇట్లనే ఖరాబ్ చేస్తాను, గమ్మున ఉంటావా? నేను నీతో తిరుగుతా అండి, మా నాతో తిరగండి, మీరు తిరగండి.
దేనికి దేని తిరిగి
మరి మళ్ళా మరి మళ్ళా ఇవే చెయ్యొద్దు, ఇవే లెక్కలు చెయ్యొద్దు.
ఏంటి ఏంటి లెక్కలు చేయొద్దు.
ఇప్పుడు నీ నీ దగ్గరికి నీ అమ్మాయి అనే దగ్గరికి వచ్చేస్తేనేమో నీకు నొస్తుంది, కానీ వీళ్ళ దగ్గర రావచ్చు, వీళ్ళ చుట్టూ తిరగచ్చు, చుట్టూ తిరగచ్చు.
వాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు లేదు, వాళ్ళు గెలికినప్పుడు ఏంటి
ఏందిరా ఎవరు గెలికిర్రా భయ్, ఎవరు గెలికిర్రు, ఎవరు గెలికిర్రు?
వాళ్ళు వచ్చి నువ్వు ఎందుకు వెళ్ళినావు? నీకు తెలియదా నేను ఉన్నా అని?
ఇష్టం వచ్చిన లెక్కలు చేయొద్దు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో.
చేయొద్దు మరి.
ఆడోళ్ళు ఆడోళ్ళ పేర్లు ఖరాబ్ చేయొద్దు, అర్థమైందా? నువ్వు అవురా భయ్, నువ్వు తిరిగినా తప్పు చేసినా ఒప్పుకో, అంతేగాని వాళ్ళు ఎంట పడ్డారు వాళ్ళే ఎంట పడ్డారా నువ్వు చెప్పాలి, చెప్పలే నీకు. చూడు చూడు మరి నీకు సపోర్ట్ ఉంది అమ్మాయి.
క్లియర్ గా మేము ఏం చేసినామో ఆయన దగ్గర ఒక్క ప్రూఫ్ లేదు, ఏది లేదు.
మీరే ఎంట పడుతున్నారు, మీరే ఫోన్స్ మెసేజెస్ చేస్తున్నారు అని చెప్పారు.
అసలు మేము ఆయన దేకని కూడా దేకలే.
ఏటి గ్రూప్ లేదు.
ఆయననే మమ్మల్ని ఎంత ఏడిపించినావు, ఎంత ఏడిపించినావు, ఎంత ఏడిపించినావు, ఎంత ఏడిపించినావు.
నువ్వేటన్నావు కప్పుగా? నువ్వు ఎవరికి మాట్లాడుతున్నావు?
ఏంది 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 నేనేమన్నా చక్కగా ఉండి మాట్లాడు.
నువ్వేటన్నావు ఫస్ట్? నువ్వు చక్కగా
ఏ నువ్వు
తప్పు చేసినావు కదా,
చంప వెళ్తాను నీకు చెప్తున్నా. తప్పు చేసి ఏది వస్తలేదు.
చెప్పు. అరే సిగ్గు అనిపిస్తలే అరే కొంచెం కూడా నీకు?
అడిగిన క్వశ్చన్
ఇదంతా కాదురా భయ్, నువ్వు ఒప్పుకో నిజం. నీకు ఇంత కూడా అనిపిస్తలే? అన్ని పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు వీళ్ళ దగ్గరకు వచ్చి.
అమ్మో ఏం మేమేం ఏం తప్పు చేయ
చెప్పు చెప్పు, నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కదా, మేము కూడా గమ్మునే ఉన్నాం కదా. ఇప్పుడు నీకు ఇంత కూడా అనిపిస్తలే? వచ్చి ఇళ్ళ మీద ఒరినావు నువ్వు, ఎవరి మీద ఒరినావు నువ్వు? చెప్పు, ఒరినావు కదా నువ్వు, చెప్పు మళ్ళీ
ఏంది చెప్పు, వాళ్ళు ఏం అడుగుతున్నారు చెప్పు ఇప్పుడు, అడుగుతున్నారు చెప్పు ఇప్పుడు.
మాట్లాడరా భయ్.
నిన్న ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అవును వాళ్ళు మాట్లాడుతున్నారు కదా, చెప్పు ఇప్పుడు ఆన్సర్ ఇవ్వు.
అరే నీకు ఇంత కూడా అనిపిస్తలే? అరే ఇంత మంది
నాకేం చెప్పినావు ఫోన్ లా?
ఏంటి
ఇంత, అరే ఒక్కటే మాట, నేను నీ మీద చేయని కారణం కూడా నువ్వు ఆడపిల్లల్ని గలీజ్ చేయొద్దు.
నువ్వు ఒక దగ్గర మంచిగా దానికి ఇద్దరిని ఖరాబ్ చేసుడు వాళ్ళని అంటావా, మొత్తం తప్పు చెప్పాలా?
మొన్న
మరి నువ్వు పడ్డది చెప్పినావా? చెప్పిండు ఎడు పడ్డది చెప్.
లేదు.
సరే రాళ్ళు పడ్డారు ఆ కప్పు దాంట్లోనో దేనికో దేనికో నేను వాడిర్రు ఒప్పుకుంటా, నేను మీద కొంచెం ఫీలింగ్ చూపించిర్రు నాకు అది కూడా తెలుసు ఒప్పుకుంటా.
అరే వాడి ఆయన వాడలే, ఆయన ఎంత చేసిండు?
నేను ఏమంటున్నా అదే వాడిర్రు. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటుర్రు, మేము వాళ్ళు చేసిన తప్పు కూడా చెప్పాలా, నువ్వేం తప్పు చేసినావు కూడా చెప్పాలా, రెండు చెప్పాలా, బ్యాలెన్స్
రెండు చెప్పాలా? మాదే చెప్పి ఓ పెద్ద వచ్చినావు.
రెండు చెప్పు.
చేయాలా. ఒకటే సైడ్ మాట్లాడొద్దు.
ఒక్క సైడ్ అంటే
నువ్వు ఒక్క సైడ్ మాట్లాడితే ఎప్పుడు ఇంకా నీకున్న రిలేషన్స్ కోల్పోతావు కానీ దేంట్లో రావు ముంగట్కి.
కోల్పోను మానేస్తాను.
మానే మరి వడ్లే, ఇంకో వదిలేస్తున్నంట లైట్ తీసుకో.
ఎందుకు
ఏదన్నా నిజాలు చెప్పడం నేర్చుకో.
ఏది
ఏంటి
మరి
వదిలేస్తున్నంట, వద్దంట రిలేషన్.
దేనికి?
వదిలేస్తా అంటున్నావు కదా, ఇప్పుడు అంటున్నావు కదా మానేస్తా
ఎవరన్నారు ఇప్పుడు?
ఇప్పుడు నువ్వే అన్నావు
అని, నువ్వే
ఇప్పుడు అన్నారు
కదరా, నువ్వే అన్నావు కదా.
అన్నావు కదా.
వాళ్ళు అన్నాను.
అరే నీకు ఇట్లా కాదురా, నువ్వు ఫస్ట్ ఇంకో ఒక్క నిమిషం ఆగు, రెండు రెండు మాటలు మాట్లాడు వెళ్ళిపోరా బయటికి.
ఇగో మా ముందే రెండు మాటలు మాట్లాడితే నీకు ఏం చెప్పుంటావు ఊహించుకో.
నువ్వు నువ్వు పోరా భయ్.
దేనికి పోవాలి? నువ్వు పిలిస్తే పిలిస్తే రావాలి, ఉండాలి ఏంటి ఇక్కడ
ఏ పో,
అరే ఈడు ఉంటే ఇంకా గలీజ్ అవుతావురా నువ్వు, హండ్రెడ్ పర్సెంట్ గలీజ్ అవుతావురా నువ్వు.
ఏరియాలో? దేనికి దేనికి గలీజ్ అవుతుంది?
నేను ఓపెన్ ఈ వీడియో రాగా పెట్టేస్తాను, నేను ఏమన్నా చేసుకోను,
దేనికి? ఎట్టి చూడు, ఎట్టి చూడు
ఏ నువ్వు ఫస్ట్ పోతావు ఈ
పెడతా పెడతా
ఏంటి?
నుంచి.
పెడతా. ఇంకో ఈమె ఇప్పుడు వీళ్ళకే ప్రాబ్లం లేదు, పెట్టచ్చా
హీరో అనుకుంటున్నావా నువ్వు?
నువ్వు నువ్వు హీరోయిన్
వీడియో?
పెట్టండి.
అనేసుకున్నావా?
వాళ్ళ హీరోయిన్ కాదురా భయ్, నువ్వైతే హీరోనా
అమ్మా సార్ మరి
మరి అలాగంటుంది.
మేము ఆ మాట అనలే.
మళ్ళా?
మేము అనలే, నువ్వు హీరో చెప్పింది
అరే ఇంకో ఒక ఇంకో ఓపెన్ గా
మొన్న పిలిచింది.
అబద్ధాలు, మళ్ళీ వాళ్ళని ఎందుకు అంటున్నావు?
అటు కెమెరా తిరిగి చెప్పు, అటు తిరిగి చెప్పు, పెట్టుకోవచ్చా వీడియో?
ఆ పెట్టుకోండి, ఏం లేదు.
మీకేం ప్రాబ్లం ఉండదుగా? నీకేం ప్రాబ్లం ఉందా? నీకు మాకు ఏం ప్రాబ్లం లేదు, తప్పు చేసింది నువ్వు, మేము బరాబర్ పెడతాము.
సరే సరే, మొన్న మొన్న ఏం చేశారు వీళ్ళు?
ఇంకోటి కూడా చెప్తున్నా, ఈడేం చేసిండు అనేది పాత వీడియో చూడుర్రి, స్టార్టింగ్ పోయి టార్చర్ అది చూసిన తర్వాత నమ్మండి.
అరే
ఇప్పుడు మేము ఒక్కొక్కరు ఒక్కొక్క దెబ్బ వేసినామంటే అది ఎందుకు వేసినామో, ఈడు చేసిన టార్చర్, ఈడు చేసిన ఎంత టార్చర్ చేసిండు అది మీకు తెలుస్తుంది. నువ్వు నీకు నీకు ఎట్లా
నేను దేనికి వెళ్ళాలి ముందంటే మొన్న ఏటి చేశారు వీళ్ళు?
తప్పు చేసి ధైర్యంగా నిల్చుంటాడేంది?
ఆగు, ఆగు, ఆగు. ఏం చేసినాం ఏం చేసినాం ఏం చేసినాం
మొన్న ఇద్దరు ఏం చేశారు నేను వచ్చినప్పుడు?
ఏం చేసినా ఏం చేసినా ఆ వీడియో కూడా పెట్టినా కదా,
మరి ఏంటి
ఇప్పుడు మాదే
ఆ వీడియో కూడా పెట్టినా కదా
ఇద్దరు
ఏం చేశారు ఏం
అన్న.
లాగి లాగింది షర్ట్లు
చేశారు చెప్పు చెప్పు. నువ్వు ఏం చేయాలి?
ఏ
చూసారు ఇప్పుడు?
ఏంది మీరు
ఆగు.
ముంగట రాకు, జరుగు, వెనకలు జరుగు.
ఇంకో అనవసరంగా ఈడ పెద్దగా చేసుకోకు నువ్వు.
మరి పెద్దగా అంటే ఎవడి మీద ఎత్తితే ఊరుకుంటాను ఇటు.
అరే అవురా భయ్, నువ్వు తప్పు చేసినావు, నువ్వు వీళ్ళని ఎట్లా వీళ్ళని ఏం ఎట్లా బ్యాడ్ చేస్తావురా, వీళ్ళని ఏం ఎట్లా బ్యాడ్ చేస్తావు అన్న.
అనుకో. మరి ఇది ఏం చేసి
మీరు ఒక పని చేయరు, మీరు పోయి కంప్లైంట్ పెట్టేసారు, నువ్వు ప్రూఫ్ ఇస్తావా?
బెటర్
ఆ ప్రూఫ్ అయితే మన దగ్గర వీడియోనే ఉంది, కానీ సీదా పోయేసి సీదా పోయేసి కంప్లైంట్ ఇచ్చేరు, అక్కడనే చక్కగా అవుతాడు.
కొంచెం ఈ వీడియో తీసిపోయి పెడతా,
రైట్ చూసుకుంటే.
సరే ఎత్తుకో
అరే ఇవే పెద్ద మాటలు మాట్లాడదు,
నీకు తాట ఇస్తాడు ఏమనుకుంటున్నావు?
సరే సరే, తల ఇగో ఈడ
అర్థమైందా?
ఎత్తుకో.
తలకాయ ఊపుతే ఆడ తలకాయ ఊపను.
ఈడ తలకాయ ఉప్పు, ఆడ ఆడేం మాట్లాడుతూ చూస్తా వాళ్ళ ముందు.
కూర్చోబెడతారు ఇట్లా, కూర్చో నువ్వు
సరే.
దా దా ఏ చూసుకుందు కదా.
సరే, అరే ఆడపిల్లల మాటల్లో ఎవ్వరు రారురా. నువ్వు ఏ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకుంటావో యూజ్ చేసుకో, రారు. అర్థమైందా? ఎవ్వరు రాడు, ఇజ్జత్ పోతుంది వాళ్ళది వస్తే కూడా. నువ్వు ఎవరిని తెచ్చుకుంటావో తెచ్చుకో, మీరు పోయి కంప్లైంట్ ఇచ్చుకో, అట్లా సెట్ అవుతాడు.
దా పోదాం నిజంగా.
రైట్, నువ్వు వెళ్ళిపో నాన్న, నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు, నువ్వు
నువ్వు
వెళ్తున్నాం.
వెళ్ళిపో. సో గాయస్ ఆడైతే వెళ్ళిపోయిండు. నేను ఓపెన్గా చెప్తున్నా, ఎంత ఏమన్నా మనం ఇంకో మనది మన మీకు తెలుసు, ఎంత పెద్ద అయినా మనం అటు అఫీషియల్గా అయితే పోము. సో ఇంకో ఈ కేసు గీస్ అని ఏదో ఉత్తిగా అన్నా కానీ మీరు లైట్ తీసుకోకూరి, వన్ చేయకూరి. కానీ నేను ఒక్కటేం చెప్తున్నా తెలుసా, ఆడు ఏ టార్చర్ ఎట్లయితే చేసిండు, మన మైండ్కి ఎంత స్ట్రెస్ అయితే పెట్టిండు, నేను సేమ్ స్ట్రెస్ అదే. ఆడు మంచోడు, మళ్ళీ చెప్తున్నా, ఆడు మంచోడు, కొంచెం ఏదో కొంచెం అట్లా అట్లా అయ్యి అన్నీ చేస్తాడు అట్లా లెక్కలు. కానీ సేమ్ సేమ్ బాధ చూపిద్దాం అంటున్నా.
ఒకసారి పిచ్చొస్తాను.
మాకు కొంచెం హెల్ప్ చేయను, ఏమొద్దు, జల్ల జర్ర ఇంకో వీళ్ళతో కలువు, కలిసేసి మేము చేసే టార్చర్లో కొంచెం సాతి అంటే ఫైనల్గా ఒక లెసన్ నేర్పిస్తాం అంతే. అంతకుమించి ఆయన దగ్గర మనం ఏం ఇంటెన్షనల్గా ఏం బాధ పెట్టాలని లేదు, ఒక లెసన్ నేర్పేనికి చేస్తున్నాము. సో నెక్స్ట్ వీడియో అయితే జబర్దస్త్ చేద్దాం, నువ్వు చేద్దాం, నువ్వు మాకు సపోర్ట్ ఉండాలి, రైటా? రైట్, చలో క్లోజ్ చేసు.